చదువుకుంటున్న పాప అంజలి అనే ఒక అమ్మాయి ఇవాళ సూసైడ్ చేసుకుని చేసుకుని త్రీ డేస్ అయ్యింది ఎందుకు ఏ కారణం చేత జరిగిందనేది ఇవాళ ఆ అమ్మాయి రాసుకున్న డైరీలో పూర్తిగా ఏమేమి ఇబ్బందులు పడుతూ ఉంది ఎవరు ఈమెని లైంగికంగా ఇబ్బందులు పెట్టారు అనే అంశం గురించి పూర్తి స్థాయిగా ఇందులో రాసుకోవడం జరిగింది ఆ అమ్మాయి కూడా లాస్ట్లో చెప్తా ఉంది ఒక డ్రగ్ పేరు చెప్తూ నేను అది తీసుకుంటా ఉన్నాను ఐ విల్ బి డెడ్ అండ్ ప్యారలైజ్డ్ పర్సన్ అని మెన్షన్ చేస్తూ అమ్మాయి చెప్పింది క్లియర్గా నా యొక్క అవయవాల్ని దానం చేయాల్సిందిగా అని ఇందులో మెన్షన్ చేసుకుంటూ రాగి మరి నిజంగా ఇంతమంది వేల సంఖ్యలో మరి స్టూడెంట్స్ వచ్చి మరి అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ గ్రామం నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారని అంటే ఆల్మోస్ట్ రెండు గంటల నుంచి చేస్తూ ఉన్నారు దాకా ఏ రకమైన అంశాల గురించి కూడా యాజమాన్యం వచ్చు కానీ అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉంది నిజంగా అమ్మాయి బతికి ఉందా లేదా అనే అంశాన్ని కూడా ఇప్పటిదాకా ప్రకటించడం జరగలేదు మూడు రోజులు క్రితం జరిగినప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు కేవలము ఐసీయులో కూడా పెట్టలేదు కనీసం ఆ వెంటిలేటర్ పెట్టి వదిలేశారనే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు మరి నిజంగా ఇంత దారుణమైన ఘటన రాజమహేంద్రవరం నగరంలో జరగడము నిజంగా చాలా దురదృష్టకరం నేను ఒకటే మెన్షన్ చేస్తూ ఉన్నా ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది రెండు గంటల నుంచి ధర్నా చేస్తుంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉందనేది ఇంకా ఇప్పుడు దాకా హాస్పిటల్ యాజమాన్యం ఇంకా ఏ రకమైన అనౌన్స్మెంట్ చేయలేదు మరి ఇక్కడ ఇంతమంది స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు అంటే అసలు పరిస్థితులు ఏ రకంగా ఆడపిల్లల పరిస్థితులు ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా గమనించాలి నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా రెండు గంటల నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈ క్లియర్ క్లియర్గా రాసింది ఏమని రాసుకుని ఉంది ఎవరైతే ఒక సూపర్నెంట్ ఉన్నాడో దీపక్ అనే ఒక వ్యక్తిని మెన్షన్ చేస్తూ మరి ఇందులో ఈ డైరీలో మెన్షన్ చేసింది మరి ఇప్పటిదాకా పోలీస్ ఏం చేస్తూ ఉన్నారు ఈ ఘటన జరిగి మూడు నాలుగు రోజులు అయింది మూడు నాలుగు రోజుల క్రితమే అమ్మాయి ప్యారలైజ్ అయిపోయిందనేది మరి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు మరి ఈ రకమైన ఘటన జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఖచ్చితంగా ఇప్పటికైనా హాస్పిటల్ యజమాన్యము అసలు అమ్మాయి పరిస్థితుల వివరాల గురించి ఇప్పటికి బయటికి తీసుకొచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా పోలీసులు ఇమీడియట్గా కేసు నమోదు చేసి ఈ ఘటన ఎలా జరిగింది ఎందు కారణాల చేత జరిగింది దీన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలని పూర్తిస్థాయి డిమాండ్ చేస్తూ ఉన్నాం